Hi friends, welcome to Dhruva study circle. మనం ఎకనామీలో భాగంగా growth and development చూస్తున్నాం. ఈ growth and development లో భాగంగా మనకి ఈ అభివృద్ధి యొక్క సిద్ధాంతాలు అని చెప్పేసి చాలామంది ఆర్థికవేత్తలు తమ యొక్క అభివృద్ధి సిద్ధాంతాలను మనకి వివరిస్తారు. అందులో భాగంగా మనం లాస్ట్ క్లాస్లో కనీస కృషి సిద్ధాంతం అని చెప్పేసి లైబెన్స్టీన్కి సంబంధించి, అదేవిధంగా బిగ్ పుష్ థియరీ అని చెప్పేసి రోజెస్టియన్ రోడాన్ గురించి అతను వివరించిన సిద్ధాంతం గురించి, దాని తర్వాత మనకి సంతులిత వృద్ధి సిద్ధాంతం అని చెప్పేసి రాగ్నర్ నక్స్ గురించి, ఓకే వీళ్ళ అందరి యొక్క అభివృద్ధి సిద్ధాంతాలను మనం చర్చించడం జరిగింది. ఈ క్లాస్లో మనము ఇంకొక మూడు తీసుకొని అభివృద్ధి సిద్ధాంతాలను మనం చూస్తాం. అందులో భాగంగా ఫస్ట్ మనకి క్రమవృద్ధి సిద్ధాంతం అని చెప్పేసి ఉంటుంది. క్రమవృద్ధి సిద్ధాంతం. ఈ క్రమవృద్ధి సిద్ధాంతాన్ని మనకి గౌతమ్ మాథూర్ చెప్తాడు. క్రమవృద్ధి సిద్ధాంతం, క్రమవృద్ధి సిద్ధాంతం గౌతమ్ మాథూర్. మనం ఫస్ట్ నుంచి గౌతమ్ మాథూర్ గురించి మాట్లాడుకుంటూ వస్తున్నాం. గౌతమ్ మాథూర్ మనకి ఎడ్ల బండి ఉదాహరణ అని చెప్పేసి నిన్న కూడా మనం మాట్లాడినాం లాస్ట్ క్లాస్లో. గౌతమ్ మాథూర్ ఇక్కడ ఏంటంటే క్రమ వృద్ధి, వృద్ధి అనేది క్రమంగా ఉండాలి. ఏం చెప్తున్నాడు అంటే మన యొక్క ఆర్థిక వ్యవస్థలో అన్ని రంగాలు ఒకే రకంగా ఒకే రేటుతో పెరుగుతూ మిగులు విలువ కానీ అదేవిధంగా కొరతలు కానీ, అంటే ఎక్కువ మిగులు కానీ లేకుంటే కొరత కానీ లేకుండా ద్రవ్యోల్బణ రహితమైన స్థితి, అంటే మనకి ఆర్థిక ఎకనామిక్ క్రైసిస్ ఉండకుండా ద్రవ్యోల్బణ రహిత స్థితి గరిష్ట వృద్ధిని కలిగి, ఒకటి ఎక్కువగా ఉండకూడదు ఉండడం కాదు, కొన్ని విషయాల్లో కొరత ఉండడం అని కాదు, అన్ని విషయాల్లో భాగంగా అన్ని రంగాల్లో భాగంగా సమవృద్ధి క్రమవృద్ధి ఉండాలి. అదేవిధంగా ద్రవ్యోల్బణ రహిత స్థితి మెయింటైన్ చేయాలి. దాంతోపాటు మనకి వృద్ధి వస్తేనే దాన్ని క్రమవృద్ధి అని చెప్పేసి గౌతమ్ మాథూర్ చెప్తాడు. అందులో భాగంగానే మనకి ఎడ్ల బండి ఉదాహరణ అనేది చెప్పడం జరుగుతుంది. ఎడ్ల బండి ఉదాహరణ ఏంటంటే రెండు ఎడ్లు ఒక బండి కట్టినప్పుడు ఒక ఎద్దు ముందుకెళ్ళి ఒక ఎద్దు వెనక్కి వెళ్ళినప్పుడు అలా మనకి సమానంగా ఉండదు వృద్ధి అనేది. రెండు సమాన స్థాయిలో వెళ్ళినప్పుడే వాటికి సమ బరువును అనేది మోయగలుగుతా అని చెప్పేసి మనకి ఉదాహరణ ఎడ్ల బండి ఉదాహరణని చెప్పడం జరుగుతుంది. అట్లా ఒక రంగంలో టెన్ పర్సెంట్ వృద్ధి, ఇంకొక రంగంలో ట్వంటీ పర్సెంట్ వృద్ధి. ఇక్కడ చూడండి, ఒక రంగంలో టెన్ పర్సెంట్ వృద్ధి, ఇంకో రంగంలో ట్వంటీ పర్సెంట్ వృద్ధి, ఇంకొక రంగంలో థర్టీ పర్సెంట్ వృద్ధి ఉన్నప్పుడు గౌతమ్ మాథూర్ ఏం తీసుకోవాలంటాడంటే టెన్ పర్సెంట్ వృద్ధిని మాత్రమే పరిగణలో తీసుకోవాలి యావరేజ్గా అని చెప్పేసి చెప్తాడు.
ఇక్కడ ట్వంటీ కాదు, ఫిఫ్టీన్ కూడా కాదు, థర్టీ కూడా కాదు, మనం టెన్ పర్సెంట్ మాత్రమే తీసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే అన్నింటిలో సేమ్ లేదు, మనకి ఏదైతే తక్కువ ఉందో దాన్నే ప్రమాణంగా తీసుకోవాలని చెప్పేసి చెప్తారు గౌతమ్ మాథుర్. రైట్. అదేవిధంగా మనకి అన్ని రంగాలు సమాన వృద్ధిలో ఉండి అప్పుడే గరిష్ట వృద్ధి సాధ్యమవుతుందని చెప్పేసి మనకి చెప్పడం జరుగుతుంది. అయితే క్రమవృద్ధిని సాధించడానికి మనకి సంతులిత వనరుల కేటాయింపు కానీ అభిలషణీయమైన వనరుల కేటాయింపు అంటే వనరులు మనకు సమృద్ధిగా అందుబాటులో ఉండాలి, అప్పుడే మనకి పాసిబిలిటీ ఉంటుంది అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. క్రమవృద్ధి సాధనకు మనకి ఉత్పాదకాల నిష్పత్తి అనేది వన్ is వన్గా ఉండాలని చెప్పేసి గౌతమ్ మాథుర్ సూచిస్తారు. ఉత్పాదకాల నిష్పత్తి అనేది వన్ is one ఉండాలని చెప్పి చెప్తారు. ఏం లేదు, క్రమవృద్ధి అంటే అన్ని రంగాలు సమాన వృద్ధిలో ఉండాలని మనం మైండ్లో పెట్టుకోవాలి. గౌతమ్ మాథుర్ ఎడ్ల బండి ఉదాహరణ మనకు మైండ్లో ఉండాలి. ఒకే రంగాన్ని కాకుండా అన్ని రంగాల్లో సమప్రాధాన్యత పాటించాలని చెప్పి చెప్తారు. దీన్ని మనం క్రమవృద్ధి సిద్ధాంతం అని చెప్పేసి. మ్యాక్సిమం అన్ని సిద్ధాంతాలు మనకు ఒకేలా అనిపించినప్పటికీ వాళ్ళు చెప్పే కాన్సెప్ట్లో ఉదాహరణలు చిన్న చిన్న డిఫరెన్సెస్ ఉంటాయి, దాన్ని పట్టుకోవాలి మనం. నెక్స్ట్ మనకు అపరిమిత శ్రమ సప్లై సిద్ధాంతం అని చెప్పేసి ఉంటుంది. అపరిమిత శ్రమ సప్లై సిద్ధాంతం. ఈ అపరిమిత శ్రమ సప్లై సిద్ధాంతాన్ని మనకు ఆర్థర్ లూయిస్, మనకి ఎక్కడ వచ్చింది ఆర్థర్ లూయిస్ అంటే సంతులిత వృద్ధిని సంతులిత వృద్ధిని సంతులిత ఆర్థిక వృద్ధిని మనకి ప్రోత్సహించడంలో భాగంగా ముగ్గురు ఉంటారు. దాంట్లో ఒకైనా ఆర్థర్ లూయిస్ అని చెప్పి చెప్పవచ్చు. ఇట్లా అపరిమిత శ్రమ సప్లై సిద్ధాంతం, అపరిమిత శ్రమ అనేది చూడాలి కానీ దీని దీని బేస్లో ఉంటుంది ఇక్కడ సిద్ధాంతం. అయితే ఈ అపరిమిత శ్రమ సప్లై సిద్ధాంతాన్ని మనకి శ్రామిక మిగులు సిద్ధాంతం అని చెప్పేసి పిలుస్తారు. శ్రామిక మిగులు సిద్ధాంతం, విలువ మిగులు సిద్ధాంతం గురించి మనం స్టార్టింగ్లో మాట్లాడాం. ఇది శ్రామిక మిగులు సిద్ధాంతం. ఈ శ్రామిక మిగులు సిద్ధాంతం మనకి ఏం చెప్తుందంటే శ్రామిక మిగులు అనగా మిగులు శ్రామికులు, మనం ప్రచ్ఛన్న నిరుద్యోగం అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటాం. ఈ ప్రచ్ఛన్న నిరుద్యోగం అంటే ఏంటి? మనం జనరల్గా మాట్లాడితే ఈ ఆర్థర్ లూయిస్ యొక్క ప్రచ్ఛన్న నిరుద్యోగం అంటే ఏంటంటే, మనం ఒక అగ్రికల్చర్ ఫ్యామిలీలో ఉన్నప్పుడు ఫ్యామిలీలో ఒక ఫైవ్ మెంబర్స్ ఉంటారు, రైట్? మనకు వాళ్ళకు ఒక వన్ ఏకర్ ఒక ల్యాండ్ ఉందని చెప్పేసి అనుకుందాం. ఆ వన్ ఏకర్ ల్యాండ్లో భాగంగా యజమాని అయిన ఆ ఫాదర్ చేస్తాడు, వాళ్ళ భార్య చేస్తారు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ ఫాదరు మదరు అనుకుందాం. ఫ్యామిలీ మెంబర్స్ ఐదుగురు దీంట్లో ఉన్న ఎకరాన్ని వ్యవసాయం చేస్తూ వాళ్ళ జీవనాధారం కొనసాగిస్తారు. ఇందులో ఈ ఎకరం చేయడానికి ఇందులో ఉన్న ఇద్దరు సరిపోతారు యాక్చువల్గా, ఇద్దరితో పాటు మనం ఒక ఎకరాన్ని చూసుకోవచ్చు చూసుకోవచ్చు. కానీ ఇక్కడ ఎక్స్ట్రా దాదాపు ఒక ముగ్గురు అనుకుందాం, ఇద్దరు అని కాదు, ఒకరు అని కాదు, ముగ్గురు అని కాదు, ఇద్దరు ముగ్గురు ఎక్స్ట్రా ఉన్నారు. వీళ్ళు లేకున్నా ఇది ఎకరం సేమ్ దిగుబడి వస్తుంది, వీళ్ళు ఐదుగురు పని చేసినా కూడా ఎకరం దిగుబడి సేమ్ వస్తుంది. అట్లాంటప్పుడు ఇక్కడ ఎక్స్ట్రా ఏమవుతుంది, దాదాపు ఒక ముగ్గురు ప్రచ్ఛన్న నిరుద్యోగులుగా మాత్రమే ఉన్నారు, వాటి వల్ల ఉపాంత ఉత్పాదకత అనేది ఎలాంటి లేదు అని చెప్పేసి చెప్తారు. ఉపాంత ఉత్పాదకత శక్తి అనేది లేదు, శూన్యం.
శూన్యం అని చెప్పేసి చెప్తారు మనకి అపరిమిత సప్లై సిద్ధాంతం అని చెప్పేసి Arthur Lewis Arthur Lewis right. దీన్ని మనం ఏమంటామంటే మిగులు శ్రామికులు లేదా అపరిమిత శ్రమ సప్లై సిద్ధాంతం అని చెప్పేసి చెప్తా ఉంటాం. అయితే ఈ మిగులు శ్రామికుల ద్వారా మనగా ఈ మిగులు శ్రామికుల ద్వారా మనము ప్రచ్ఛన్న నిరుద్యోగుల ద్వారా మూలధన కల్పన చేసి ఆర్థిక వృద్ధిని సాధించవచ్చట ఈ లూయిస్ సిద్ధాంతం తెలియజేస్తుంది. ఎవరైతే ప్రచ్ఛన్న నిరుద్యోగులు ప్రచ్ఛన్న నిరుద్యోగులు అని చెప్పి చెప్పినాం కదా, ఈ ప్రచ్ఛన్న నిరుద్యోగుల ద్వారా మనం ఆర్థిక వృద్ధిని సాధించవచ్చు. వాళ్ళ మిగులు శ్రమను అప్లై అపరిమిత శ్రమ సిద్ధాంతం ప్రకారం వాళ్ళ యొక్క ఈ ప్రచ్ఛన్న నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారా ఆర్థిక మనం ఆర్థిక వృద్ధిని సాధించవచ్చు అని చెప్పేసి ఆర్థర్ లూయిస్ చెప్తారు. ఏ విధంగానో మనం చూద్దాం. దీంట్లో మనకి ఇతని ప్రకారము రెండు రకాలుగా రెండు రంగాలు ఉంటాయి ఆర్థిక వ్యవస్థలో. ఒకటేమో పెట్టుబడి రంగం, ఒకటి పెట్టుబడి రంగం, రెండోది మనకు జీవనాధార రంగం అని చెప్పేసి పిలుస్తాం. జీవనాధార రంగం. ఈ జీవన జీవనాధార రంగం గురించి కిందికి ఎవరు వస్తారంటే ఇంతకు మనం మాట్లాడినట్టు అగ్రి ఎగ్జాంపుల్ చెప్పుకుంటే ఒక అగ్రికల్చర్ ఫ్యామిలీ అనుకుందాం. అంటే కేవలం వాళ్ళు ఏంటంటే మనం బ్రతుకు తెరువు కోసమే వాళ్ళ యొక్క వ్యవసాయం మీద డిపెండ్ అయ్యి వాళ్ళు చేసుకుంటూ వాళ్ళు ఉన్న దాంట్లో చేసుకుని బ్రతుకుతూ ఉంటారు. దాన్ని జీవనాధార రంగం అని చెప్పేసి పిలుస్తాం. ఈ పెట్టుబడి రంగం తెలుసు మనకి, కార్పొరేట్ వ్యవస్థ లేకుంటే బిజినెస్ ఫ్యామిలీస్ లేకుంటే సొసైటీ సమాజంలో మనకి చాలా రకాల బిజినెస్ పర్సన్స్ పెట్టుబడిదారు రంగంలో మనకి ఉంటారు. అట్లా ఈ రెండు రంగాలను కనుక చూసుకుంటే ఇక్కడ మనకి ఎక్కువ శాతం ఏం కనబడుతుంది అంటే ప్రచ్ఛన్న నిరుద్యోగం కనబడుతుంది. ఎందుకంటే అక్కడ అవసరం ఉన్నా లేకున్నా విలేజ్లలో మనము అదే పని చేస్తూ అమ్మ నాన్న ఫాలో అవుతూ వాళ్ళ వృత్తి ఏదైతే ఉందో మన వారసత్వాన్ని కొనసాగిస్తూ ఉంటాం. అది దాన్ని మనం జీవనాధార రంగం అని చెప్పేసి చెప్తాం. అట్లా ఈ పెట్టుబడి రంగంలో భాగంగా అట్లా ఉండదు. ఎంతమంది అవసరం ఉంటారో, ఇప్పుడు కంపెనీ ఉంది, కంపెనీ స్టార్ట్ చేసినాం, దాంట్లో పది మంది అవసరం ఎంప్లాయీస్ ఉన్నారు, కానీ మనం వంద మంది పెట్టుకోలేము కదా. పెడతారా? పెట్టరు. ఎందుకంటే శాలరీస్ ఎక్కువ ఇవ్వాల్సి వస్తుంది, వాళ్ళ కంపెనీ లాస్ట్లోకి వెళ్తుంది. ఎందుకు పెడతారు? జస్ట్ ఇక్కడ ఎంత అయితే అవసరమో అంతమంది మాత్రం పెట్టుకొని మనకి వర్క్ చేపిస్తారు. అట్లా పర్టికులర్గా కేవలం ఎంత సరిపడో అంత మాత్రమే ఉంటారు పెట్టుబడి రంగంలో. జీవనాధార రంగంలో మిగులు మిగులు శ్రామికులు అనేది అనేవాళ్ళు ఉన్నారు. అయితే ఈ మిగులు శ్రామికులు ఎవరైతే ఉన్నారో ఆ మిగులు శ్రామికులు తీసుకొచ్చి ఇక్కడ పెట్టుబడి రంగంలో కనుక ఎక్కడైతే అవసరం ఉన్నదో అక్కడ యూజ్ చేసుకొని వాళ్ళ ద్వారా మనము ఆర్థిక వృద్ధిని సాధించవచ్చు అని చెప్పేసి చెప్తాడు ఆర్థర్ లూయిస్. పెట్టుబడి రంగానికి తరలించి కనీస జీవనాధార వేతనంపై ఎక్కడైతే ఎంతైతే జీవనాధారం తీసుకుంటున్నారో, ఎక్కడైతే ఎంతైతే జీతం తీసుకున్నారో, ఎంతైతే ఆదాయం ఉన్నదో సేమ్ ఆదాయం ఈ రంగంలో తీసుకొచ్చి అదే ఆదాయం ఇస్తే వాళ్ళు చేసే ఇతర ఇంకా ఎక్కువ ఎక్స్ట్రా వర్క్ మిగులు సిద్ధాంతం, మిగులు విలువ సిద్ధాంతం అని చెప్పేసి అన్నాం కదా, అట్లా ఆ యొక్క మిగతా ఉత్పాదకతను వాళ్ళు బెనిఫిట్గా లేకుంటే ఆర్థిక వృద్ధిగా తీసుకోవచ్చు. నేను చెప్పేది ఏంటంటే జీవనాధార రంగంలో ప్రచ్ఛన్న నిరుద్యోగులను తీసుకెళ్ళి పెట్టుబడి రంగంలో పెట్టేసి జీవనాధార రంగంలో ఎంతైతే ఆదాయం వస్తుందో వాళ్ళకి అంతే వేతనం ఇస్తూ మిగతా ఎక్స్ట్రా ఇన్కమ్ ఏదైతే ఉందో దాన్ని మనం ఆర్థిక వృద్ధిగా తీసుకోవచ్చు అని చెప్పి చెప్తారు. ఏం లేదు, ఇక్కడ మనకి ఎంతమంది ఉన్నా కూడా ప్రచ్ఛన్న ఉపాంత సామర్థ్యం అనేది జీరో కదా, ఆర్థిక వృద్ధి అనేది జీరో కాబట్టి దీన్ని మనం పునఃపెట్టుబడి చేస్తామని చెప్పేసి మళ్ళీ శ్రామిక వర్గం నుంచి మళ్ళీ పెట్టుబడిదారు రంగానికి ఇట్లా రొటేట్ చేస్తూ ఉంటే మనకి ఆర్థిక వృద్ధి అనేది సాధించవచ్చు అని చెప్పేసి దీన్ని అందుకే మనము అపరిమిత శ్రమ శ్రమ సప్లై, అపరిమిత అపరిమితమైన శ్రామిక మిగులు అనేది ఉంది, దాన్ని అపరిమిత శ్రమ సప్లై సప్లై శ్రమను సప్లై చేస్తున్నాం ఇక్కడ చేసి ఆర్థిక వృద్ధిని సాధించవచ్చు అని చెప్పేసి ఆర్థర్ లూయిస్ మనకి చెప్తాడు. దానివల్ల మనకు ఈ మార్జినల్ ప్రొడక్టివిటీ లేబర్ అనేది ప్రచ్చ ఉపాంత ప్రచ్ఛన్న నిరుద్యోగుల ఉపాంత ఉత్పాదకత అనేది పెరుగుతుంది అని చెప్పేసి చెప్తారు. దీన్ని మనం ఏమంటామంటే మార్జినల్ ప్రొడక్టివిటీ లేబర్ అని చెప్పేసి అంటాం. రైట్. ఇట్లా మనకి మిగులు శ్రామికులు పూర్తయిన తర్వాత పెట్టుబడిదారు రంగంలో వీరి వేతన స్థాయిని పెరుగుతుందని చెప్పేసి లూయిస్ తెలియజేయడం జరిగింది. అట్లా కొన్ని రోజులు కనీస వేతనాన్ని చేస్తూ ఆర్థిక వృద్ధి సాధించిన తర్వాత వీళ్ళ వేతనాలు కూడా పెరుగుతాయి, అట్లా ఆర్థిక వృద్ధి సాధించవచ్చు అని చెప్పేసి మనకు చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ ఇది మనకు కంప్లీట్గా అపరిమిత శ్రమ సప్లై సిద్ధాంతం అని చెప్పి చెప్పచ్చు. ఇవి రెండు పదాలు గుర్తుపెట్టుకుంటే మనకి ఈజీ కాన్సెప్ట్ గుర్తుంది. అన్ని కాన్సెప్ట్ బేస్డ్ చాలా ఈజీ, ఒక్కసారి చదువుకుంటే అన్ని గుర్తుంటాయి. రైట్. ఇది మూడోది చూస్తే మనకు అసంతులిత వృద్ధి సిద్ధాంతం అని చెప్పేసి ఇంకొకటి ఉంటుంది. నిన్న మాట్లాడుతున్న సంతులిత వృద్ధి సిద్ధాంతం, అది మనకు రాగ్నార్ నక్స్, ఇదేమో అసంతులిత వృద్ధి సిద్ధాంతం అక్కడ వచ్చింది ఆల్రెడీ హర్ష్మన్ అని చెప్పేసి. అసంతులిత వృద్ధి సిద్ధాంతం ఎవరు? హర్ష్మన్. అయితే ఈ సంతులిత వృద్ధి సిద్ధాంతం కానీ మనం మాట్లాడినాం, దానికి ఆపోజిట్ క్వైట్ ఆపోజిట్ అని చెప్పేసి. సంతులిత వృద్ధి సిద్ధాంతం ఏమంటారు? అన్ని రంగాల్లో సమానమైన పెట్టుబడి పెట్టాలి, భారీ పెట్టుబడులు పెట్టాలి, అన్ని రంగాలు ఒకేసారి భారీ పెట్టుబడులు పెడితే అన్ని రంగాలు వృద్ధి చెంది ఒకటేసారి మనము అభివృద్ధి చెందుతామని చెప్పేసి మనకి రాగ్నార్ నర్క్స్ చెప్తారు. అట్లా అది పాసిబుల్ కాదు. అన్ని రంగాల్లో మనము ఆల్రెడీ అభివృద్ధి చెందుతున్న దేశం, పేద దేశం, మనం అన్ని రంగాల్లో ఒకేసారి పెట్టుబడి పెట్టడం అనేది సాధ్యం కాదు. అలా కాకుండా కొన్ని రంగాల్లో మేజర్ రంగాలు ఏవైతే ఉన్నాయో వాటిలో మాత్రం పెట్టుబడి పెట్టి మనం ఆర్థిక వృద్ధిని సాధించాలి. అట్లా మేజర్ ఫోకస్ రంగాలు ఏవైతే ఉన్నాయో వాటిలో మాత్రం పెట్టుబడి పెడితే మనకి ఈ అసంతులిత వృద్ధి అనేది కాన్సెప్ట్. అంటే కొన్ని రంగాలు మేజర్ రంగాల్లో పెట్టుబడి పెట్టి మనము మిగతా రంగాలకు మెల్లిమెల్లిగా వాళ్ళకి విస్తరించాలని చెప్పేసి చెప్తారు.
అయితే ఈ అసంతులిత వృద్ధి సిద్ధాంతాన్ని మనకి సమర్థించిన వాళ్ళు ఉంటారు ముగ్గురు. హన్స్ సింగర్ అని చెప్పేసి, కిండర్ బైడెన్ అని చెప్పేసి, డబ్ల్యూడబ్ల్యూ రోస్ట్రో అని చెప్పేసి. మనకి సంతులిత వృద్ధి సిద్ధాంతాన్ని కూడా సమర్థించిన వాళ్ళు ఉన్నారు. దాంట్లో ఆర్థర్ లూయిస్ ఉంటారు, మళ్ళీ మనకి రోజిస్టిన్ రోడాన్ అని చెప్పేసి ఉంటాడు, వీళ్ళిద్దరు ఉంటారు. ఇంకొకరు వచ్చేసి మనకి సంతులిత వృద్ధి సిద్ధాంతాన్ని పాల్ స్ట్రీట్ అని చెప్తాడు. అట్లా ముగ్గురు అక్కడ సపోర్ట్ చేస్తే అసంతులిత వృద్ధి సిద్ధాంతాన్ని కూడా మనకి ముగ్గురు సమర్థిస్తారు. అందులో హన్స్ సింగర్, కిండర్ బైడెన్, అదేవిధంగా డబ్ల్యూడబ్ల్యూ రోస్ట్రో. ఎవరెవరు సమర్థించిన వారు? హన్స్ సింగర్, కిండర్ బైడెన్, అదేవిధంగా డబ్ల్యూడబ్ల్యూ రోస్ట్రో. డబ్ల్యూడబ్ల్యూ రోస్ట్రో గురించి ఆల్రెడీ మనం డిస్కస్ చేసినాం. ఓకే, ఈ రాగ్నర్ నాక్స్ యొక్క సంతులిత వృద్ధి సిద్ధాంతానికి కంప్లీట్గా హర్ష్మన్ సిద్ధాంతం అనేది ఆపోజిట్. ఇక్కడ ఏమంటాడంటే, చెప్పినా కదా ఆల్రెడీ, వెనుకబడ్డ దేశాల్లో ఇది పాసిబుల్ కాదు, ఆల్రెడీ మనకి మూలధనం కొరత ఉంటుంది కాబట్టి అన్ని రంగాలు పాసిబుల్ కాదు, కొన్ని రంగాలు మనం మేజర్ ఫోకస్ చేసి వాటిని మెల్లమెల్లగా విస్తరించుకుంటూ వెళ్ళాలని చెప్పి చెప్తాడు. అందులో భాగంగా ఒక రెండు పదాలు చెప్తారు మనకి. అది ఏంటంటే ముందు అనుబంధాలు, వెనుక అనుబంధాలు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ముందు అనుబంధాలు, రెండోది వెనుక అనుబంధాలు. రైట్. అయితే ఈ ముందు వెనుక అనుబంధాల గురించి తెలియజేసిన శాస్త్రవేత్త మనకి హర్ష్మన్. ఈ ముందు అనుబంధాలు అనేవి ఒక పరిశ్రమ ఒక పరిశ్రమ స్టార్ట్ చేసినప్పుడు ఫర్ సపోజ్ మనకి వస్త్ర పరిశ్రమ అని చెప్పేసి అనుకుందాం. ఇక్కడ వస్త్ర పరిశ్రమ అని చెప్పేసి అనుకుంటే, రైట్, వస్త్ర పరిశ్రమ. ఈ వస్త్ర పరిశ్రమలో భాగంగా మనకి ముందు అనుబంధాలు ఏముంటాయి? ఒక క్లాత్ తయారైంది, దానికి ముందు ఏమేమి ఉంటాయి? దానికి ముందు ఏముంటాయి అంటే జనరల్గా టైలరింగ్ కావచ్చు, రైట్, రంగుల అద్దకం కావచ్చు. సారీ, ఇక్కడ కాదు, మనం ఇటు రాసుకోవాలి, ముందు కదా, ముందు ముందు అనుబంధాల గురించి మాట్లాడుతున్నాం. క్లాత్ అయిన తర్వాత మనకు టైలరింగ్ ఉంటుంది, లేకుంటే అద్దకం పరిశ్రమ ఉంటుంది. ఇట్లా మనకు రెండు మూడు రకాలు ఉంటాయి వస్త్రానికి. మరి దాని వెనక అనుబంధాలు ఏమున్నాయి అంటే క్లాత్కి ముందు ఏం జరిగింది, మనము పత్తిని మనం ఫస్ట్ జిన్నింగ్ చేయాలి, అంటే పత్తి గింజలు తీసేసి దాన్ని కాటన్ తీయాలి. దాని తర్వాత స్పిన్నింగ్ చేయాలి, ఓకే, అంటే వడకడం, క్లాత్ని మనము దారంలాగా చేయడం, జిన్నింగ్, స్పిన్నింగ్, దాని తర్వాత ఇట్లా ఇవి రెండు పరిశ్రమలు, దాని తర్వాత ముందు పరిశ్రమలు అని చెప్పేసి, వెనుక పరిశ్రమలు అని చెప్పేసి ఒక వస్త్రం తయారీకి ఎగ్జాంపుల్గా తీసుకుంటే దానికి ముందు ఏముంటుంది, ఆ క్లాత్ని మనకి ఏ విధంగా కావాలో ఆ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవడానికి టైలరింగ్ కావచ్చు, దానికి కలరింగ్ కావచ్చు. అట్లా అద్దకం పరిశ్రమ, టైలరింగ్ పరిశ్రమ దానికి ముందు అనుబంధాలు. ముందు వెనకాలే అంటే ఒక క్లాత్ తయారైతే దానికి ముందు ఏమేమి ఉన్నది, మనం ఒక పత్తిని తీసుకెళ్ళి జిన్నింగ్ చేసి విత్తనాలు తీసేసి దాన్ని స్పిన్నింగ్ చేసి దారం పడికేసి ఆ దారాన్ని మళ్ళీ క్లాత్ తయారు చేయడం అనేది దానికి వెనుక ఉన్న అనుబంధాలు అని చెప్పేసి ఇట్లా ఎగ్జాంపుల్ చాలా ఉంటాయి. మనం ఏదైనా ఎగ్జాంపుల్ తీసుకోవచ్చు. అట్లా తీసుకుంటే వస్త్ర పరిశ్రమకు సంబంధించి ఈ విధంగా మనకి ముందు అనుబంధాలు, వెనుక అనుబంధాలు. అయితే వీటి గురించి ఏం చెప్తారంటే అసంతులిత వృద్ధి వ్యూహంలో మనకి ఈ ముందు కానీ వెనుక అనుబంధాలు కానీ పరిశ్రమలు ఎంపిక చేసుకొని పెట్టుబడులు చేయాలని చెప్పేసి హర్ష్మన్ చెప్తాడు. అంటే ఇక్కడ ఏమంటున్నాడు అంటే మనము ఒక పరిశ్రమను వృద్ధి చేస్తే కనుక దానికి ముందు అనుబంధాలు వెనుక అనుబంధాలు ఎక్కువగా ఉండేలాగా చూసుకోవాలి. ఇట్లా వస్త్ర పరిశ్రమ చాలా ఉంటాయి. వస్త్రపరంగా తీసు పరిశ్రమ తీసుకొని నాకు ఎక్కువ ఇన్వెస్ట్ చేస్తే అక్కడ ముందు అనుబంధాలకు వెనుక అనుబంధాలకు మనకి ఎక్కువ అవకాశం ఉంటుంది. అంటే ఒక పరిశ్రమతో పాటు ఇంకొక పరిశ్రమ డెవలప్ అయ్యే అవకాశం ఉంటుంది అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. ఇట్లా ఎక్కువగా హర్ష్మన్ ప్రకారం మనకి ముందు అనుబంధాలు వెనుక అనుబంధాలు ఎక్కువ ఉన్న పరిశ్రమ ఏదంటే ఇనుము ఉక్కు పరిశ్రమ అని చెప్పేసి చెప్తాడు. ఇవి రెండు ఎక్కువ ఉన్నాయి ఏదంటే ఇనుము ఉక్కు పరిశ్రమ. ఎందుకంటే మనం ఇనుము ఉక్కును చాలా వస్తువుల్లో వాడుతూ ఉంటాం. అంటే చాలా చాలా వేరే వేరే కంపెనీస్ కావచ్చు, లేకుంటే ఇంక ఇతరత్ర మిషన్స్ తయారు చేయడం కావచ్చు, యంత్రాలు కావచ్చు, పరికరాలు కావచ్చు, రకరకాల వాటిలో మనం ఇనుము ఉక్కు వాడుతూ ఉంటాం. అట్లా అది ఒక ముడి పదార్థంగా తీసుకొని మనము ముందు పరిశ్రమ వెనుక పరిశ్రమలు అనేటివి అనుబంధాలు అనేటివి చాలా ఎక్కువ ఉంటాయని చెప్పేసి చెప్పడం జరుగుతుంది ఈ ముందు వెనుక అనుబంధాల గురించి. అదేవిధంగా మనకి హర్ష్మన్ మనకి అసంతులిత వృద్ధి సిద్ధాంతంలో మనకి ఒక రెండు రకాల పెట్టుబడుల గురించి చెప్తారు. అది వెరీ ఇంపార్టెంట్, మనకి ఇక్కడ క్వశ్చన్ పడే అవకాశం ఉంటుంది. ఇది కాన్సెప్ట్ బేస్, రైట్. ఇందులో భాగంగా మనకు రెండు రంగాలు ఉంటాయి. రెండు రంగాలు, ఒకటి ఎస్ఓసి అని, రెండోది డిఏసి అని, right. D P A sorry D P A socially overhead capital అని చెప్పేసి పిలుస్తాం. సోషల్లీ అంటే ఈ పెట్టుబడుల్లో భాగంగా ఎస్ఓసి పెట్టుబడులు, ఓకే, డిపిఏ పెట్టుబడులు. ఇక్కడ ఏమంటున్నాం, అసంతులిత వృద్ధి సిద్ధాంతంలో భాగంగా రెండు రకాల పెట్టుబడులు అని చెప్పడం జరిగింది. ఒకటి ఎస్ఓసి పెట్టుబడులు, రెండవది డిపిఏ పెట్టుబడులు అని చెప్పేసి. ఈ ఎస్ఓసి అంటే సోషల్లీ ఓవర్ హెడెడ్ క్యాపిటల్ అని చెప్పేసి, సోషల్లీ ఓవర్ హెడెడ్ క్యాపిటల్. ఇదేమో మనకి డైరెక్ట్లీ ప్రొడక్టివ్ యాక్టివిటీస్ అని చెప్పేసి. ఇప్పుడు దీని గురించి మాట్లాడితే డైరెక్ట్లీ ప్రొడక్టివ్ యాక్టివిటీస్ అని చెప్పేసి మాట్లాడితే మనం ఓకే ఏదో ఒక చిన్న బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు మనకు కొంత మూలధనం కావాలి, కొంత శ్రమ కావాలి, కొంత వ్యవస్థాపనం కావాలి, కొంత భూమి కావాలి. ఇవన్నీ మనకి కావాల్సి ఉంటుంది ఒక పరిశ్రమ స్టార్ట్ చేయడానికి, లేకుంటే ఒక వస్తువుని తయారు చేయడానికి, లేదంటే ఇంకేదైనా మనం స్టార్ట్ చేయాలంటే ఖచ్చితంగా ఇవి మనకి కారకాలు అనేవి అవసరం తెలుసు మనకి. మన నేషనల్ ఇన్కంలో ఇవన్నిటి గురించి చెప్తూ మాట్లాడతాం. అయితే అట్లా పెట్టుబడులు పెట్టి మనం సొంతంగా ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేసి, లేకుంటే ఏదైనా పరిశ్రమ స్టార్ట్ చేసి ఏదైనా ప్రోడక్ట్ తయారు చేస్తే మనకి ఈ విధంగా పెట్టుబడులు అనేవి అవసరం అయితే అవి ప్రత్యక్షంగా, అందుకే డైరెక్ట్ ప్రొడక్టివ్ యాక్టివిటీస్ అని చెప్పేసి అట్లా కార్యకలాపాలు వస్తుత్పత్తి తయారీ పరిశ్రమలకు మనం ఉపయోగిస్తాం. ఓకే, దీనికి మరి క్లిక్ అయితే కావచ్చు, లేకుంటే లేదు, అట్లా ఉంటుంది. మనం పెట్టుబడి పెడితే ప్రోత్సాహం దొరకచ్చు, దొరకకపోవచ్చు, ఇది ఒకటి. ఇంకొకటి చూస్తే సోషల్ ఓవర్ హెడ్ క్యాపిటల్ అని చెప్పేసి ఉంటుంది. అయితే జనరల్గా గవర్నమెంట్లే మనకి రవాణా విషయంలో కావచ్చు, కమ్యూనికేషన్ విషయంలో కావచ్చు, రోడ్డు, మిగతా ఇంకా విద్యుత్ కావచ్చు, నీటి సరఫరా కావచ్చు, నీటి పారుదల కావచ్చు, ఇలాంటి అన్ని గవర్నమెంట్ కొన్ని చేస్తూ ఉంటుంది. ఇప్పుడు మన స్టేట్లో సంబంధించి కొన్ని పెద్ద పెద్ద ప్రాజెక్టులు ఉన్నాయి. అట్లా ప్రాజెక్ట్ కట్టినప్పుడు దాని చుట్టుపక్కల ఉన్న భూములు ఏవైతే ఉంటాయో అవి ఆటోమేటిక్గా వాటర్ సోర్స్ అందుబాటులోకి తీసుకొస్తుంది కాబట్టి, అంటే అక్కడ అవస్థాపన సౌకర్యాలు కల్పించింది. సోషల్ ఓవర్ హెడ్ క్యాపిటల్ అనేది గవర్నమెంట్ ఇన్వెస్ట్ చేసింది. చేసినప్పుడు ఆటోమేటిక్గా మనం దాన్ని యూటిలైజ్ చేసుకొని డెవలప్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇది ఓవర్ హెడ్ క్యాపిటల్ మూలంగా ఆర్థిక అభివృద్ధి అంటే చెప్పేది ఉంటారు. లేదు మనం అక్కడ ఎలాంటి వాటర్ ఫెసిలిటీ లేదు, మనమే బోర్ వేయాలంటే కొంత ఖర్చు పెట్టాల్సి ఉంటుంది, ఓకే, అది కొంత రిస్క్తో కూడుకున్నది. దాన్నే మనం ఏమంటామంటే డైరెక్టివ్ ప్రొడక్టివ్ యాక్టివిటీస్ అని చెప్పేసి అంటాం. అట్లా అంటే మన మీద బర్డెన్ పడితేనేమో ఇది direct product activities. Social overhead capital అంటే ఆటోమేటిక్గా అక్కడ లేదు ఒక రోడ్డు, ఒక ఏరియాలో కొంత ఒక రోడ్ వచ్చింది కొత్తగా, కొత్తగా రోడ్ వచ్చిన తర్వాత దాని పక్కనే మనకు ఒక ప్లాట్ ఉంది, లేకుంటే ఒక ల్యాండ్ ఉంది, అక్కడ మనం ఒక షాప్ పెట్టడం, లేకుంటే ఒక పరిశ్రమ పెట్టుకోవడం, లేకుంటే ఒక ఇంకేదో అక్కడ చేసుకోవడం వల్ల అది సోషల్ ఓవర్ హెడ్ క్యాపిటల్ వల్ల మనం అక్కడ ఏదన్నా అవస్థాపన సౌకర్యాలు మనం మనం పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. అట్లా సోషల్ ఓవర్ హెడ్ క్యాపిటల్ వల్ల మనం చేసుకోవచ్చు ఒకటి, దాని మీద ప్రభావితం చూసి ప్రభావితమై మనం చేసుకోవచ్చు. లేదు సెల్ఫ్గా మనం డైరెక్ట్ ప్రొడక్టివ్ యాక్టివిటీస్ కూడా చేయొచ్చు. అయితే ఇక్కడ ఏమంటున్నా అంటే ఈ వ్యూహాలను మనకి రెండు రకాల పెట్టుబడి మార్గాలను సూచించింది కదా. దీంట్లో మనకి ఒకటి సోషల్ ఓవర్ హెడ్ క్యాపిటల్ విధానం అనేది ఒకటి అధికం చేయాలంటే ఎక్కువ అవస్థాపన సౌకర్యాలు కల్పించినప్పుడు ఆటోమేటిక్గా అది మనం దాన్ని యూటిలైజ్ చేసుకొని డెవలప్ అయ్యే ఛాన్స్ ఉంటుంది ఒకటి. రెండోది సోషల్లీ ఓవర్ హెడ్ ఓవర్ హెడ్ క్యాపిటల్ అనేది కొరత విధానం, అంటే పూర్తిగా పెట్టకుండా ఉండడం. సోషల్ ఓవర్ హెడ్ క్యాపిటల్ అనేది పూర్తిగా ఇన్వెస్ట్ చేయకుండా ఉంటాం. పూర్తిగా చేయకుండా ఉంటే ఏమైందంటే మనమే సెల్ఫ్ ఏదో ఒకటి చేయాలని చెప్పేసి ఒక ఆలోచన వస్తుంది. అదే దాన్ని డిపి అని చెప్పేసి, అంటే మనం డైరెక్ట్ ప్రొడక్టివ్ యాక్టివిటీస్ అని చెప్పేసి మనమే చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అంటే ఒకటి కొరత విధానం, ఒకటి ఒకటి అధికంగా చేయడం, ఈ రెండు మార్గాలు కూడా అనుసరించవచ్చు అని చెప్పేసి అసంతులిత వృద్ధి వ్యూహంలో ఏదైనా ఒకటి అదా లేదా ఇదా, కొరత లేదా మొత్తానికి ఎక్కువ చేయడం అనేది చెప్తారు. ఇట్లా సోషల్ ఓవర్ హెడ్ క్యాపిటల్లో భాగంగా ఈ వీటిని అధికంగా చేస్తే అవస్థాపన సౌకర్యాలు అధికంగా చేయడం వల్ల మనము ప్రోత్సాహం లభించి వాటిలో కూడా మనం పెట్టుబడి పెడతాం. రెండోది కొరత విధానంలో ఏమైందంటే మనం డైరెక్ట్ డిపి అధికంగా మనమే ప్రత్యక్షంగా పెట్టేసి ఇన్వెస్ట్ చేసేసి మనమే ఎలాంటి ఫెసిలిటీ లేవని చెప్పేసి మనమే ఏదో ముందుకు వచ్చేసి మనమే డెవలప్ అవ్వడానికి పెట్టుబడి పెట్టడానికి ముందుకు వస్తామని చెప్పేసి ఈ అసంతులిత వృద్ధి సిద్ధాంతం భాగంగా హర్ష్ మనకు చెప్పడం జరుగుతుంది. ఈ ఆర్థిక వ్యవస్థ యొక్క అభివృద్ధి మనకి ఇష్టపూర్వకంగా అసంతులిత అసంతులితాలను సృష్టించడమే ఉత్తమమైన మార్గం అని చెప్పేసి హర్ష్మన్ తెలియజేస్తాడు. ఏం లేదు, మనం అసంతులిత వృద్ధి సిద్ధాంతం అంటే అన్ని రంగాల్లో పాసిబుల్ కాదు, ఏదైనా ఒక్కదాన్ని గట్టిగా పట్టుకుంటే అది పాసిబుల్ అవుతుంది. మనం కూడా group one, group two, group three, group four కాకుండా ఏదైనా ఒకదాన్ని టార్గెట్ పెట్టుకొని మనము దాని మీదే ఫోకస్ చేసి దాన్నే మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఇంప్రూవ్ చేసుకుంటూ వెళ్తే మనకు అచీవ్ అయ్యే ఛాన్స్ ఉంటుందని చెప్పేసి మనం ఈ ఎగ్జాంపుల్ తీసుకొని చెప్పచ్చు అసంతులిత వృద్ధి సిద్ధాంతం అని చెప్పేసి. ఓకే, సంతులిత వృద్ధి సిద్ధాంతాన్ని కాంపిటేటివ్ పాయింట్ ఆఫ్ వ్యూలో యూజ్ చేస్తే ఇప్పుడున్న పరిస్థితుల్లో కొంచెం కష్టం. ఓకే, అట్లా అన్నీ కావాలంటే రావు. మనం ఏదైనా ఒక్కదాన్ని గట్టిగా పట్టుకుని దాని మీద ఫోకస్ చేస్తూ ఉంటే అది డైలీ డైలీ మనకి దినదిన అభివృద్ధి చెంది మనకు అది సక్సెస్ని అందించే అవకాశం ఉంటుంది. ఇట్లా మనకి హర్ష్ మనకి అసంతులిత వృద్ధి సిద్ధాంతాన్ని ఏ విధంగా చెప్తాడంటే మనకు రెండు పెట్టుబడులు చెప్తాడు, అదేవిధంగా రెండు రంగాలు అని చెప్పేసి చెప్తాడు. ఒకటి ముందు అనుబంధ అనుబంధాలు అని చెప్పేసి, ముందు అనుబంధాలు, రెండోది వెనుక అనుబంధాలు అని చెప్పేసి చెప్తాడు. ఇట్లా ఎక్కువ ముందు అనుబంధాలు వెనుక అనుబంధాలు ఉన్న రంగం ఏదంటే ఇనుము ఉక్కు పరిశ్రమ అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అట్లా ఒక పరిశ్రమని ఏదైనా తీసుకొని దానికి ముందు వెనుక ఎక్కువ ఉన్న అనుబంధాలు తీసుకుని మనం డెవలప్ చేస్తే ఆటోమేటిక్గా మిగతా పరిశ్రమలు కూడా మిగతా వాటి కూడా డెవలప్ అయ్యే ఛాన్స్ ఉంటుందని చెప్పేసి హర్షమన్ మనకి అసంతులిత వృద్ధి సిద్ధాంతాన్ని మనకి వివరించడం జరుగుతుంది. ఇది మనకి కంప్లీట్గా అసంతులిత వృద్ధి సిద్ధాంతం గురించి వివరణ. మనకి ఎస్ఓసి పెట్టుబడులు అనేవి డివి పెట్టుబడులు అనేది కాన్సెప్ట్ ఇంపార్టెంట్, ఇది గుర్తుపెట్టుకోవాలి. ఎస్ఓసి అంటే ఏం లేదు, మనకి ఒక రోడ్ ఫెసిలిటీ కలిగించడం, లేదా ఒక ప్రాజెక్టు కట్టడం, లేదంటే ఒక పవర్ ప్లాంట్ పెట్టడం, ఇట్లాంటి వాటి వల్ల ఆటోమేటిక్గా దాన్ని అక్కడ ఫెసిలిటీస్ అవస్థాపన సౌకర్యాలు కలిగించు కాబట్టి వాటిలో మనం యూటిలైజ్ చేసుకొని ఆటోమేటిక్గా మనం డెవలప్ అవుతాం. లేదు అక్కడ ఎలాంటి ఫెసిలిటీ లేదు, మనమే డైరెక్ట్ ప్రొడక్టివ్ యాక్టివిటీస్ మనమే సెల్ఫ్గా స్టార్ట్ చేసుకుని కూడా మనం ఎలాంటి ఫెసిలిటీ లేదని ఒత్తిడిలో మనం డెవలప్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, ఆర్థిక అంటే పెట్టుబడులు పెట్టే ఛాన్స్ ఉంటుంది అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. మనం డిస్కస్ చేసిన ఈ మూడు సిద్ధాంతాల గురించి చూస్తే క్రమవృద్ధి సిద్ధాంతాలు గౌతమ్ మాథూరు అన్ని రంగాల్లో ఒకే రకంగా పెట్టుబడులు పెట్టాలి. ఎడ్ల బండి ఉదాహరణ గుర్తుపెట్టుకోవాలి. అపరిమిత శ్రమ సప్లై గురించి రెండు పదాలు ఉన్నాయి. ఒకటి జీవనాధారం రంగం అని చెప్పేసి, ఇంకొకటి పెట్టుబడిదారి రంగం అని చెప్పేసి రెండు రకాలు ఉన్నాయి. జీవనాధార రంగం నుంచి అపరిమిత శ్రామికులు అంటే శ్రామిక మిగులు తీసుకెళ్లి పెట్టుబడిదార పెట్టుబడిదార రంగంలో పెడితే మనకి ఆ ఉపాంత ఉత్పాదకత లభించే అవకాశం ఉంటుంది, జీరో నుంచి కొంత గ్రోత్ అయ్యే అవకాశం ఉంటుంది అని చెప్పేసి మనకి ఆర్థర్ లూయిస్ చెప్తాడు. నెక్స్ట్ అసంతృప్త వృద్ధి సిద్ధాంతం అనేది మనకి రెండు అనుబంధాలు ఉంటాయి, ముందెనక అనుబంధం, వెనుక అనుబంధాలు అని చెప్పేసి. అదేవిధంగా రెండు రంగాలు ఉంటాయి, అదొకటి ఎస్ఓసి పెట్టుబడులు అని చెప్పేసి, ఇంకొకటి డిపిఏ పెట్టుబడులు అని చెప్పేసి. ఇవి నాలుగు గుర్తు పెట్టుకుంటే కంప్లీట్గా మనకు మైండ్లో ఉంటుంది అసంతృప్త వృద్ధి సిద్ధాంతం హర్ష్మన్. ఓకే, నెక్స్ట్ క్లాస్లో ఇంకొక మూడు డిస్కస్ చేస్తాం. దాదాపు ఇంకొక రెండు క్లాసుల్లో ఈ సిద్ధాంతాలను కంప్లీట్ అయిపోతే తర్వాత నెక్స్ట్ కాన్సెప్ట్ మనం డిస్కస్ చేస్తాం. Okay, thank you.